Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఈరోజు స్పెషల్ ఏంటంటే పులిహోర గోంగూర. చాలా బాగుంది. మీరు ఇప్పుడిప్పుడే వంట నేర్చుకుంటున్నారు, అయినా సరే సింపుల్గా చేసేయచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరే తయారు చేసుకొని ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా రెసిపీలోకి వచ్చేద్దాం చూడండి. ఏం లేదండి, కొంచెం ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, చిన్నులపాయి, చింతపండు, గోంగూర, ఎండుమిరపకాయలు ఇవి ఉంటే పచ్చడి అయిపోయినట్టు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ముందుగా మీరు, నేనైతే ఐరన్ బాండీ పెట్టుకున్నా, మీరు ఏదైనా పెట్టుకోండి. ఐరన్ బాండీలు అయితే బాగుంటుంది అని చెప్పేసి దాంట్లో పెట్టుకున్నాను. కేజీ గోంగూర ముందు రోజే కడిగి చక్కగా నీడలోనే ఆరబెట్టేసి, తేమ అయితే ఉండొద్దు, డ్రై అయిపోవాలి. ఇలాగా మరీ ఎండిపోకూడదు, ఎండలో పెడితే మరీ ఎండిపోయింది కదా, ఇలా పచ్చిగానే ఉండాలి, కాకపోతే వాటర్ ఉండకూడదు. శుభ్రంగా నేనైతే వన్ అండ్ హాఫ్ డే ఇంట్లోనే ఆరబెట్టేసాను అనమాట. ఇంకా కేజీకి పావు కిలో చింతపండు, పావు కిలో ఎండుమిరపకాయలు, ఒక నాలుగు స్పూన్లు ధనియాలు, ఒక రెండు స్పూన్లు జీలకర్ర, కొన్ని మెంతులు. మెంతిపిండి ఉంటే మెంతులు వేయకండి, నా దగ్గర మెంతిపిండి ఉంది అందుకే మెంతులు వేయలేదు. ఇదిగోండి, ఇంకా ధనియాలు కొంచెం వేగాక జీలకర్ర కూడా వేపుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకున్నాను. నెక్స్ట్ గో ఎండుమిరపకాయలు కూడా వేపి పక్కకు తీసుకోవాలి. తర్వాత గోంగూర వేపుకుంటున్నాను. ఇంకా గోంగూర వేపుకునేటప్పుడు చింతపండు కూడా ఉడకబెట్టుకోవాలండి. నా దగ్గర చింతపండు గుజ్జు ఉంటే మీ దగ్గర ఓకే, పావు కిలో పట్టిద్ది కేజీకి. మీ దగ్గర చింతపండు గుజ్జు లేదనుకోండి, ఒక పావు కిలో చింతపండు నానబెట్టేసి ఇత్తనాలన్నీ ఏరేసి నానబెట్టేసుకొని ఒక స్టవ్ మీద అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి, గోంగూర అంతా కూడా చక్కగా ఇలా వేపుకుందాము. ఆయిల్ వేసుకోండి, అంటే ధనియాలకి జీలకర్ర వేపేటప్పుడు ఆయిల్ వేయ అవసరం లేదు. ఎండుమిరపకాయలకి గోంగూర వేపేటప్పుడు ఆయిల్ వేసి వేపుకోండి. ఇదిగోండి, ఇలా అన్నీ వేపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే, ఆ గోంగూర ఇవన్నీ ఒకేసారి పట్టాలంటే అవ్వదు మిక్సీలో. మీ దగ్గర పెద్ద మిక్సీ ఉంటే పెట్టుకోండి. నేను ఒక ఒక జార్లో అయితే కళ్ళుప్పు, మీ ఎండుమిరపకాయలు వేపిన ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర మొత్తం ఒక పౌడర్లా పట్టేసి వేపిన గోంగూర ఆరాకండి, ఆరాక వేపిన గోంగూరలో వేసేసి పక్కకు పెట్టి, ఇంకా కొన్ని ఎండుమిరపకాయలు మిగిలినాయిగా అవి కూడా వేసేసి ఉప్పు కూడా వేసేసి దానికి తగ్గట్టు మీకు ఉప్పు ఎండుమిరపకాయలు చూసి వేసుకోండి. కారము మంటగా ఉంటే తగ్గించుకోండి కొన్ని. ఇవి కూడా మిక్సీ పట్టేసి ఆ పౌడర్ను కూడా తీసుకెళ్ళి మనం గోంగూరలో కలిపేసుకుందాము. ఇలా గోంగూరలో మొత్తం వేసాక ఈ కారం అంతా కూడా గోంగూరలో వేసాం కదా, తర్వాత కొన్ని చిన్నులపాయ రెబ్బలు కూడా తీసుకోవాలి. ఇదంతా కూడా ఇలా తిప్పుకుందామండి. ఇదంతా మళ్ళీ మిక్సీ పట్టాలి మనం. ఈలోపు చింతపండు ఉడికిపోయింది, అది బాగా చల్లగా అయిపోవాలి. చింతపండు కూడా చల్లారాలన్నమాట. ఇంక ఇదంతా కూడా ఇట్లా కలుపుకోవాలి గోంగూరలో ఈ కారం అంతా కూడా. తర్వాత చిన్నులపాయ గర్భాలు తీసుకొని పొట్టు తీయాల్సిన అవసరం లేదండి. ఇవి కూడా మిక్సీ జార్లో ఒక తిప్పు తిప్పేసి దీన్ని కూడా తీసుకొచ్చి దీంట్లో తిప్పుకుందాము. ఇంకా తిప్పుకున్నాక ఈ ఎల్లుల్లిపాయ కూడా మొత్తం పచ్చడి అంతా కలిసాక ఇప్పుడు మనం అందులో అన్నీ కలుపుకున్నాం, ఉప్పు, కారం, ధనియాలు అన్నీ. నేను ఇక్కడ మెంతిపిండి ఉందని చెప్పాను, మర్చిపోయాను, లాస్ట్లో వేసా. ఇప్పుడే వేసేసుకోవచ్చు, మర్చిపోయి నేను లాస్ట్లో వేసాను. ఇంకా జార్లో ఈ కారం పట్టించిన గోంగూరని కొంచెం కొంచెం వేసుకొని మనం చింతపండు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుంటూ మనం కచ్చే పచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా వద్దు, మరీ అలానే ఆకులు ఆకులుగా వద్దు. ఇలా కచ్చే పచ్చిగా మిక్సీకి పట్టుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. అలా మనకి ఎంత గోంగూర అయితే ఉందో ఆ గోంగూర అంతా కూడా అలాగే మనం మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి అయితే పెట్టుకోవాలండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. మీరు కనుక తప్పకుండా ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. ఇలాగైతే ఇంకోసారి కూడా నాకు గోంగూర అంతా కలిపి పెట్టుకున్నాం కదా, నాకు అన్నీ ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, చింతపండు కూడా సరిపోయింది. మీకేమైనా సరిపోకపోతే ఉప్పు అది మళ్ళీ కొంచెం కలుపుకోండి. నేనైతే గొడ్డు కారం అయ్యేం వాడలేదండి, ఎండుమిరపకాయల కారమే సరిపోయింది నాకు. ఇంకా తర్వాత ఇదంతా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో పెట్టుకున్నాను కదా, పోపు అయితే సిద్ధం చేసుకుంటున్నాను. శనగ నూనె వాడానండి నేను. శనగ నూనెలు శనగ నూనె వేసుకున్నాక ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు అన్నీ వేసేసాను. ఇదిగోండి ఈ మిశ్రమంలో నేను మెంతిపిండి మర్చిపోయాను అన్నా కదా, నా దగ్గర పట్టింది ఉంది కాబట్టి ఇంక ఈ పొడి ఇప్పుడు పచ్చళ్ళలో వేసేసి కొద్దిసేపు తిప్పాను, స్పూన్తో తిప్పేసుకున్నాను. ఈలోపు తాలింపు వేగుతుంది. కరివేపాకు కూడా చక్కగా జాడిచ్చి పక్కన పెట్టుకున్నాను ప్లేట్లో. ఇంక ఈ మెంతిపిండి అంతా పచ్చళ్ళలో కలిసేలాగా మొత్తం తిప్పుకుందాము. మీరు మాత్రం ముందే ముందే వేసుకోండి, నేను మర్చిపోయి లాస్ట్లో వేసాను మెంతిపిండి. ఇంక ఇలా ఇదంతా తిప్పుకున్నాక పోపు మొత్తం చక్కగా అయిపోయాక లాస్ట్లో ఇంగువ కరివేపాకు వేసుకుందాం. ఇంగువ కరివేపాకు వేసుకున్నాక ఆ స్మెల్ చాలా బాగుంటుందండి. అప్పుడు మనం ఈ గోంగూరని ఆ పచ్చళ్ళలో వేసుకొని బాగా పచ్చడి అంతా కలిసేలాగా తిప్పుకోవాలండి. చాలా టేస్టీగా ఉండే పులిహోర గోంగూర చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
గోంగూర ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఇలా తయారు చేసి కనుక మీరు పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. Thank you. Bye bye.